సడన్గా సుమని ఈ సినిమాలో క్యారెక్టర్కి ఎలా తీసుకొచ్చారు? మీకు ఆ క్యారెక్టర్కి ఉన్న రిలేషన్ ఏంటి?
సుమ గారిని నేను యాంకర్ కంటే కూడా, నేను కాదు నవనీత్ గారు కూడా, అట్లాగే మా ప్రొడక్షన్ అందరూ జాన్వి గారు కూడా, especially we thought she a great performer.
Yes, obvious.
ఆర్టిస్ట్గానే life start చేశారు, కానీ కాలాతీతంగా వాళ్ళు కూడా, కాలానుగుణంగా, సారీ అతీతంగా కాదు, కాలానుగుణంగా వాళ్ళు కూడా she's become the legendary anchor that she is. And ఈ కథ తనకి చెప్పినప్పుడు లైక్ ఓ చాలా ఇంట్రెస్టింగ్ ఉంది కథ, చాలా మంచి ఫన్నీ ఉంది, it is many things, it's మంచి డ్రామా ఉంది. మా రిలేషన్షిప్ అనేది నేను కొంచెం గోప్యంగానే ఉంచుతాను, ఎందుకంటే 21st మళ్ళీ నేను చెప్తే అది పోతుంది.
Okay, okay, no issues.
బట్ she ఒకటి ఏంటంటే నేను చాలా గట్టిగా చెప్పగలను ఏంటంటే that she's played an amazing and important character in this film.
Every ఇంట్లో ఒక అక్కో చెల్లో వదినో మరదలో ఎవరో ఒకళ్ళు మన ఒక కమాండ్ చేసే ఒక ఇదిలో ఉంటారు. అదే పొజిషన్లో ఉన్న క్యారెక్టర్ ఎలా ఉంటుంది అనేది మీరు స్క్రీన్ మీద చూపిద్దరు కానీ అది ఓకే.
Thank you. అది అబ్బా నేను చెప్పకుండా నేను చాలా అర్థం చేసుకున్నాను మీరు, thank you. అదే.